కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు దేశ సెంటిమెంటుతో, హిందుత్వవాదంతో ఈరోజు దేశాన్ని పరిపాలన చేస్తున్నారు తప్ప ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పక్కన పెట్టి, నిరుద్యోగాన్ని పక్కన పెట్టి, ఈరోజు దేశంలో ఉన్నటువంటి అవినీతిని పక్కన పెట్టి, ఈరోజు దేశ సెంటిమెంటుతో ప్రజల్ని ఈరోజు విడదీసి కులాల వారీగా, మతాల వారీగా ఈరోజు దేశంలో పరిపాలన చేస్తున్నారు నరేంద్ర మోడీ. ఈరోజు గాంధీ పేరుతోనే గాంధీ ఈ దేశానికి నాయకుడు, ప్రపంచ నాయకుడు అని పక్క చెప్తూనే ఈరోజు మహాత్మా గాంధీ పేరు కలిగినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి తూట్లు పరచడానికి ఈరోజు విశ్వ ప్రయత్నాల్లో భాగంగానే ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి విబి రామ్జీ ఈయన పేరు తీసుకొని వచ్చి మహాత్మా గాంధీ పేరు తొలగించడం జరిగింది. ఈరోజు గ్రామీణ స్థాయిలో ఎక్కడ చూసినా వ్యవసాయ కూలీలు మహాత్మా గాంధీ పేరు ఉపయోగించుకుంటున్న పద్ధతిలోనే ఈ గాంధీ అనే పేరు మళ్ళీ అనేక మెలకువలు పెట్టి ఈరోజు 60% మేము కేంద్రం ఇస్తాం, 40% రాష్ట్ర ప్రభుత్వం భరించాలని ఈరోజు మెలకువలు పెట్టి ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడచాలని విశ్వ ప్రయత్నాల భాగమే ఈరోజు విబి రామ్జీ పథకాన్ని తీసుకురావడం. ఈరోజు రాష్ట్రంలో అనేక అప్పులు పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40% రాష్ట్రం భరించాలంటే ఈరోజు వ్యవసాయ కూలీలు రోడ్లు పడే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే 4 నెలలు 5 నెలలు పడుతుంది పని చేసుకున్నట్టు ఉపాధి హామీ కూలీలకు బిల్లులు పడాలంటే, మళ్ళీ నువ్వు 60% కేంద్రం భరించి 40% ఇవ్వాలంటే ఈరోజు వ్యవసాయ కూలీలకు పనే దొరకదు. దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికే కేంద్ర ప్రభుత్వ కుట్రలో భాగం. దీనికంతా కారణం రిలయన్స్ అంబానీ, ఆదాని మొత్తం వ్యవస్థలన్నీ, ప్రభుత్వ వ్యవస్థలన్నీ, పోర్ట్లు మొత్తం వాళ్ళకు అప్పచెప్పేశారు. వాళ్ళ కూలీలు దొరకాలంటే తక్కువ రేట్లకు దొరికే పరిస్థితి లేదు. ఈ ఉపాధి హామీ కూలీలు వేలాది మంది పనిచేస్తున్నారు కనుక ఇది కానీ నిర్వీర్యం చేస్తే వాళ్ళ కార్పొరేట్ కూలీలు దొరుకుతాయి పద్ధతిలోనే ఈ పథకాన్ని పైన కుట్ర పొందారు. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ బుద్ధి తెచ్చుకొని వ్యవసాయ కూలీలు ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాలు ఆదుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో నీకు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిక తెలియజేస్తున్నాం.